షాద్నగర్ ట్రాఫిక్ పోలీస్ సిబ్బంది తరఫున ముఖ్య విన్నపం ఏంటంటే, ఎవరు కూడా తాగి రోడ్లపైకి నడపకండి. తాగి డ్రైవ్ చేస్తే వారిపై కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. తాగి ఎవరైనా మాకు పట్టుబడితే వాళ్ళ వాహనం సీజ్ చేయడం జరుగుతుంది. మరియు వాళ్ళకి కోర్టు ద్వారా 10,000 రూపాయల జరిమానా మరియు 6 నెలల జైలు శిక్ష విధించడం జరుగుతుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా తాగి వాహనాలు నడపకండి. అందరూ ఇళ్లలోనే ఈ 31st మంచిగా నిర్వహించుకోవాలి.
షాద్నగర్ పట్టణ ప్రజలకు మరియు ఫరూక్నగర్ మండల ప్రజలకు అందరికీ ముందుగా నా యొక్క నూతన సంవత్సర శుభాకాంక్షలు ఇన్ అడ్వాన్స్. ముఖ్యంగా పోలీస్ తరఫున ఈ నూతన సంవత్సరం సందర్భంగా సూచనలు ఏమంటే, ఈ మన చుట్టూ ఉన్న రిసార్ట్ అండ్ ఫామ్ హౌస్లపై ప్రత్యేక నిఘా ఏర్పాటు చేయడం జరిగింది. ఎవరికైనా ఎక్కడ అశ్లీల నృత్యాలు కానీ అశ్లీల కార్యక్రమాలు కానీ ఏం చేయవద్దు. అదేవిధంగా ఈ డీజేలు కానీ ఎట్టి పరిస్థితుల్లో అలో లేదు. ఎట్లాంటి పర్మిషన్ డీజేలకు ఇవ్వబడలేదు పోలీస్ తరఫున. మరియు ఈ మద్యం తాగి ఈ బండ్లు నడపడం, ట్రిపుల్ రైడింగ్ మరియు ర్యాష్ రైడింగ్ చేయొద్దు. ఎందుకంటే దానివల్ల వాళ్ళ కుటుంబం, వాళ్ళ ప్రాణాలే కాకుండా వాళ్ళ కుటుంబం మొత్తం రోడ్డున పడే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ ఒక్కరోజు మాకు పై విషయాలన్నీ మాకు సపోర్ట్ చేస్తూ అందరూ శాంతియుత వాతావరణంలో నూతన సంవత్సర వేడుకలు జరుపుకోవాలని మా యొక్క మనవి చేస్తున్నాను. అదేవిధంగా ఈ ఫామ్ హౌస్లో ఎలాంటి అశ్లీల నృత్యాలు కానీ కార్యక్రమాలు ఉండరాదు. మరియు రోడ్ యాక్సిడెంట్స్ కాకుండా చూడాలి. ఈ వీటన్నిటిని చేయడానికి మేము మా పోలీస్ తరఫున దాదాపు ఒక 40 మందితో ఒక 10 ప్లేస్లలో పికెట్స్ మరియు అలాగే patrol mobiles patrolling చేయడం జరుగుతుంది. అందరు ఆఫీసర్స్ ఈరోజు నైట్ అంతా రోడ్లపై ఉంటాం. అదేవిధంగా ఈ ట్రాఫిక్ వాళ్ళతో కలిసి డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్టింగ్ అన్ని ప్రదేశాల్లో ఏర్పాటు చేయడం జరుగుతుంది. కాబట్టి అందరూ మాకు సహకరించాలని కోరుకుంటున్నాను. ఇంకేదైనా ముఖ్య విషయం ఏమన్నా ఉంటే డయల్ 100 చేసి చెప్పగలను. Thank you very much.
యువతకు ఎలాంటి సజెషన్ ఇస్తారు సార్? మెయిన్ యువత.
యువత ఏంటంటే ముఖ్యంగా ఈ కొత్త సంవత్సరం అది ఏదో జరిగిపోతుందనే ఉద్దేశంతో మొత్తం మద్యం మందులో ఉండి, ట్రిపుల్ రైడింగ్లో ఉండి, రాత్రి 12, 1 గంట వరకు ర్యాష్ డ్రైవింగ్ చేస్తూ, వాళ్ళే కాకుండా తమకు ఎదురుగా వస్తున్న వాళ్ళని అమాయకులను యాక్సిడెంట్ చేసి దానివల్ల ప్రాణాలు పోయే ప్రమాదం ఉంటుంది. కాబట్టి వాళ్ళు ఎవరు ఈ విధంగా ప్రవర్తించకుండా శాంతియుత వాతావరణం జరుపుకోవాలని మా యొక్క
అలాంటి వారు దొరికితే ఎలాంటి చర్యలు తీసుకుంటారు సార్ వారిపైన?
వాళ్ళపై డ్రింక్ అండ్ డ్రైవ్ కేసులు పెట్టి, ఇంకా ఏమన్నా అంటే వాళ్ళ మీద మొత్తం అంటే వెహికల్ డాక్యుమెంట్స్ కింద చెక్ చేసి వాళ్ళపై క్రిమినల్ చర్యలు చేయబడును, బుక్ చేయబడును. ఒకవేళ వాళ్ళకు ఫ్యూచర్లో ఏమైనా జాబ్స్ రావాలన్నా పోలీస్ ఎంక్వైరీ జరుగుతుంది. కాబట్టి అన్ని విధాలా నష్టపోతారు.